మంత్రివర్గ విస్తరణలో ఆలస్యం, అసంతృప్తితో ఎమ్మెల్యేలు, ఓవైపు లేఖలు, మరోవైపు బహిరంగ విమర్శలు, దూకుడు పెంచిన టీ కాంగ్రెస్ నేతలు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఒక అంశం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. అదే మంత్రివర్గ విస్తరణ. రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పైన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అరవై నాలుగు సీట్లతో అధికారంలోకి వచ్చింది. డిసెంబర్ ఏడున రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. పదకొండు మంది మంత్రులతో మంత్రివర్గం ఏర్పడింది. కానీ పద్దెనిమిది మంది వరకు ఉండగల ఈ కేబినెట్లో ఆరు స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ఈ ఖాళీలను భర్తీ చేయడం కోసం ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులు ఎదురు చూస్తున్నారు. వాకిటి శ్రీహరి, బీర్ల ఐలయ్య, ఆది శ్రీనివాస్, మీర్ అమీర్ అలీ ఖాన్, షబీర్ అలీ, బాలు నాయక్, వెడ్మ బొజ్జు, గడ్డం వివేక్, గడ్డం వినోద్, విజయశాంతి, జీవన్ రెడ్డి, పి సుదర్శన్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి, రామ్మోహన్ రెడ్డి మంత్రి పదవి రేసులో ఉన్నట్లు సమాచారం. ఇక ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి కేబినెట్ లో చోటు కల్పించాలని ఇటీవల ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీతో పాటు ఏఐసిసి జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్ను కలిసి కోరారు. ఆయనతో పాటు ఆ జిల్లా ఎమ్మెల్యేలు టి రామ్మోహన్ రెడ్డి, బుయ్యాని మనోహర్ రెడ్డి, కాలే యాదయ్య కూడా ఉన్నారు. తనకు మంత్రి పదవి కేటాయించడం ద్వారా రంగారెడ్డి జిల్లాకు మంత్రి పదవి దక్కినట్టు అవుతుందని మల్రెడ్డి రంగారెడ్డి పేర్కొన్నారు. ఉమ్మడి పది జిల్లాలకు చెందిన నేతలకు మంత్రివర్గంలో చోటు కల్పించాలన్నారు. అయితే మంత్రివర్గంలో తనకు చోటు దక్కకపోయినా రంగారెడ్డి జిల్లాలో ఏదో ఒక సామాజిక వర్గానికి చెందిన వారికి మంత్రి పదవి ఇవ్వాలని అభిప్రాయపడ్డారు. అందుకోసం అవసరమైతే తాను రాజీనామా చేస్తానని, తన స్థానంలో ఏ సామాజిక వర్గానికి మంత్రి పదవి ఇస్తారో చెబితే వారిని ఎమ్మెల్యేగా గెలిపిస్తానని మల్రెడ్డి ప్రకటించారు. అలాగే ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు చెందిన నేతలకు మంత్రి పదవి ఇవ్వాలని సీనియర్ నేత జానారెడ్డి కూడా హైకమాండ్ కు లేఖ రాశారు. దీంతో మంత్రి పదవిపై గంపెడాశలు పెట్టుకున్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మంత్రివర్గ విస్తరణకు బ్రేక్ పడ్డానికి ప్రధాన కారణం జానారెడ్డి అంటూ బహిరంగ సభా వేదికపై విరుచుకుపడ్డారు. జానారెడ్డిని టార్గెట్ చేస్తూ ధర్మరాజులా ధర్మంలా వ్యవహరించాల్సిన వ్యక్తి ధృతరాష్ట్రుడిలా వ్యవహరిస్తున్నారంటూ హాట్ కామెంట్స్ చేశారు.
దుర్మార్గంగా ధర్మరాజులాగా ఉండాల్సిన జానారెడ్డి గారు కూడా మహాభారతంలో ధృతరాష్ట్రం ధృతరాష్ట్రం పాత్ర పోషిస్తాడు. నాకైతే బాధ అనిపిస్తుంది.
అయితే రాజగోపాల్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న నల్గొండ జిల్లా నుంచి ఇప్పటికే ఇద్దరు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నారు. ఇది ఆయనకు ప్రతికూలంగా మారే ఛాన్స్ ఉంది. ఇక మంచిర్యాల కాంగ్రెస్ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు కూడా తనకు మంత్రి పదవి రాకపోతే సహించేదే లేదని తేల్చి చెప్పారు. వేరే పార్టీలు తిరిగొచ్చిన వాళ్లకు మంత్రి పదవులు ఇచ్చి పార్టీలో ఉండి పార్టీని కాపాడుకున్న తమలాంటి వాళ్లకు పదవులు ఇవ్వకపోతే మాత్రం సహించే ప్రసక్తే లేదన్నారు. నిజానికి సీఎం రేవంత్ రెడ్డి గత పదిహేను నెలల్లో ఇరవై సార్లకు పైగా ఢిల్లీ వెళ్లి మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్తో చర్చలు జరిపారు. కానీ హైకమాండ్ నుంచి గ్రీన్ సిగ్నల్ రాకపోవడం వల్ల మంత్రివర్గ విస్తరణలో ఆలస్యం జరుగుతోంది. కుల, ప్రాంతీయ సమీకరణాలు రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తాయి. ప్రస్తుత కేబినెట్లో రెడ్డి సామాజిక వర్గానికి నలుగురు మంత్రులు ఉన్నారు. ఇది ఇప్పటికే చర్చనీయాంశంగా మారింది. దాంతో ఇప్పుడు బీసీ, ఎస్సీ, మైనారిటీలకు ప్రాధాన్యం కల్పించాలన్న ఒత్తిడి ఉంది. అలాగే ఉమ్మడి పది జిల్లాల్లో hyderabad, రంగారెడ్డి, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాలకు చెందిన ఎమ్మెల్యేలు ఎవ్వరూ ప్రస్తుత మంత్రివర్గంలో లేరు. అది ప్రాంతీయ అసంతృప్తికి కారణమవుతోంది. కాంగ్రెస్ పార్టీలోని వివిధ వర్గాల మధ్య అభిప్రాయ భేదాలు కూడా ఆలస్యానికి కారణం. అంతర్గత విభేదాలు నిర్ణయ ప్రక్రియను సంక్లిష్టం చేశాయి. ఈ కారణాల వల్ల మంత్రివర్గ విస్తరణ ఆలస్యమై పార్టీలో అసంతృప్తి పెరుగుతోంది. ఆశావాహుల అసంతృప్తి పార్టీలో ఒక వర్గం మధ్య అసమ్మతి స్వరాలకు దారితీస్తోంది. అలాగే పలు కీలక శాఖలకు మంత్రులు లేకపోవడం వల్ల పరిపాలన దెబ్బతింటోంది. హోం, విద్య, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖలను సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా నిర్వహిస్తున్నారు. ఇది పాలనలో ఆలస్యానికి దారితీస్తోంది. కాంగ్రెస్ హైకమాండ్ రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కేబినెట్ విస్తరణలో జాగ్రత్తగా వ్యవహరిస్తోంది. యువ నాయకులు, సీనియర్ల మధ్య సమతుల్యం, పార్టీలో ఐక్యతను నిర్వహించడం లక్ష్యంగా ఉంది. మొత్తం మీద ఇప్పుడు telangana కాంగ్రెస్ లో మంత్రివర్గ విస్తరణ అంశం హాట్ టాపిక్ గా మారింది. ఈ వ్యవహారం ఎటువంటి టర్న్లు తీసుకుంటుంది, మంత్రివర్గ విస్తరణలో అదృష్టం ఎవరిని వరిస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది. ఇది వాటి బిగ్ స్టోరీ. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి.